హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో హల్వా పూరి రెసిపీని షేర్ చేస్తున్నాను. అందుకు నేను ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న ఈ కప్తో 2 కప్పుల మైదా పిండిని తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. 3 నుంచి 4 టీ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్కి బదులుగా నెయ్యిని కూడా యూస్ చేయొచ్చు. తర్వాత 1 టీ స్పూన్ రవ్వని యాడ్ చేస్తున్నాను. సమోలినా లేదా సూజీ అంటారు కదా, అది యాడ్ చేశాను. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మనం చపాతీ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకుంటాం కదా చపాతీల కోసం, అలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. వాటర్ని మొత్తం ఒకేసారి యాడ్ చేసుకోకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను రెడీ చేసుకోవాలి. ఈ స్పెషల్ స్వీట్ రెసిపీని ఏదైనా ఫంక్షన్స్కి కానీ లేదా పండుగల సమయంలో కానీ లేదు ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ మనం కానీ ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళు చాలా స్పెషల్గా ఫీల్ అవుతారనమాట. ఫంక్షన్స్కి కూడా మంచి రెసిపీ, అలానే ఫెస్టివల్స్కి కూడా చాలా బాగుంటుంది. పిండి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాక ఒక ప్యాన్ తీసుకొని 1 కప్ అంటే ఇక్కడ చూపిస్తున్న కప్తో 1 కప్ పంచదార, 1 కప్ వాటర్, 1 టీ స్పూన్ ఇలాచీ వేసి స్టవ్ మీద పెట్టేసుకున్నాను షుగర్ సిరప్ కోసం. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు, బాదం పలుకులు వేసుకొని ఇలా కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇది హల్వా కోసం. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులోనే నేను ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసేసాను. ఇలా గ్రైండ్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. మనకి షుగర్ అన్నది పాకం రావాల్సిన అవసరం లేదు. పంచదార మొత్తం కరిగిపోయి మనకి 2 వేళ్ల మధ్యలో మనం షుగర్ సిరప్ని టచ్ చేసినప్పుడు ఆయిల్ని టచ్ చేసిన ఫీల్ వస్తే సరిపోతుంది. జనరల్గా షుగర్ సిరప్ అన్నది రెడీ అవ్వకపోతే వాటర్ వాటర్గా అనిపిస్తుంది అనమాట టచ్. కానీ మనకి ఇది ఆయిల్ని టచ్ చేసిన ఫీల్గా ఉండాలి. అంటే 2 వేళ్ళు కాస్త స్టిక్కీగా ఉన్న ఫీల్ వస్తే సరిపోతుంది. మనకి తీగ పాకం కూడా అవసరం లేదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, వేళ్ళు రెండు మనం టచ్ చేసుకున్నప్పుడు ఆయిల్ ఫీల్ గా ఉంటే సరిపోతుంది అనమాట. ఆ స్టేజ్ లో స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ షుగర్ సిరప్ ని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. మనం మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ రెడీ అయిపోయింది కాబట్టి మనం స్టవ్ ఆన్ లోనే పెట్టేసుకుని ఇది పక్కకు తీసేసుకొని మరొక ప్యాన్ పెట్టుకుందాం. మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 నుంచి 3 టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఈ నెయ్యిలోకి 1 కప్ సూజీ రవ్వని తీసుకుంటున్నాను. అలానే ఇందాక గ్రైండ్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, బాదం పలుకుల పౌడర్ని కూడా వేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం నెయ్యిలో వేపేసుకుంటున్నాను.
వేగిపోయిన తర్వాత 1 కప్పు కాచి చల్లార్చుకున్న పాలను యాడ్ చేసుకున్నాను. 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకొని ఇది ఉడికిపోయిన తర్వాత ఇందులో పంచదార వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి, సారీ. అది పంచదార వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకుంటే మనకి ఆ హల్వా రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత ప్రాసెస్ ఏంటంటే మనం ముందుగా కలుపుకున్న పిండి ఉంది కదా, వాటిని ఇలా చిన్న చిన్న నిమ్మపండు సైజ్ అంతా సపరేట్ చేసుకొని ఇలా కాస్త పొడి పిండిని చల్లుకొని చిన్న చిన్న పూరీల్లాగా మనం రోల్ చేసుకోవాలి. మనకి పర్ఫెక్ట్గా రౌండ్గా రావాలి పూరీలు అనుకుంటే ఏదైనా క్యారీ మూతను తీసుకొని మనం రౌండ్గా చేసుకోవచ్చు. కానీ అవసరం లేదనుకుంటే ఇలా చిన్న చిన్న సైజులలో పూరీలను ఎంత వీలైతే అంత పలుచగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. అన్నింటినీ ఇక్కడ చిన్న చిన్న పూరీల్లాగా రోల్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మీకు చూపించడానికి మరొకటి రోల్ చేస్తున్నాను. మీరు ఈ పిండి ముద్దని ఆయిల్తో కూడా రోల్ చేసుకోవచ్చు, కానీ పొడి పిండితో రోల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో అని చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీలను ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనం పిండిని కలుపుకునేటప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ రవ్వని యూస్ చేసాం కాబట్టి ఇవి బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ విధంగా గోల్డెన్ కలర్ లోకి టర్న్ అయిన తర్వాత మనం షుగర్ సిరప్ లోకి యాడ్ చేసేసుకొని రెండు వైపులా కోట్ చేసుకొని వెంటనే పక్కకు తీసేసుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయి అన్నమాట. నేను రోల్ చేసి పెట్టుకున్న అన్ని పూరీలను ఇలానే డీప్ ఫ్రై చేసుకొని షుగర్ సిరప్ లో కోట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మనం జనరల్ గా ఇలానే కూడా టేస్ట్ చేయొచ్చు, కానీ హల్వాని కూడా స్టఫ్ చేసుకొని టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. రెండు టేస్ట్లు కూడా మనకి బాగా తెలుస్తాయన్నమాట, చాలా స్పెషల్గా ఉంటుంది. అందుకే నేను ఈ విధంగా ప్రిపేర్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. కలర్ఫుల్గానే కాదు, టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. నేను అన్నింటినీ ఒక పళ్ళెంలోకి తీసేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇలా షుగర్ సిరప్ని కూడా కోట్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న హల్వాని స్టఫ్ చేసుకుందాం. మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక్కొక్క పూరిని ఒక పళ్ళెంలోకి తీసేసుకొని ఇలా నేను హల్వాని చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకున్నాను. వాటిని స్టఫ్ లాగా మిడిల్లో పెట్టేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకుంటే మనకి పూరి నుంచి హల్వా అన్నది సపరేట్ అవ్వకుండా స్టిక్ అవుతుందన్నమాట. వీటిని తినేటప్పుడు ఇలానే డైరెక్ట్గా బైట్ చేసి తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching.